కథాశిల్పి శ్రీ జంపని శ్రీనివాసమూర్తి, గళం శ్రీమతి శ్రీవాణి. ఈ కథ యొక్క ప్రత్యేకత తొమ్మిది లైన్లతో లైనుకు అరవై అక్షరాలుగా ఐదు వందల నలభై అక్షరాలతో సుందరాకాండ. శ్రీ కుంజరుడి దౌహిత్ర శ్రీ వేదాద్రి లక్ష్మీ నృసింహస్వామి ఆశీస్సులతో శాండిల్యస గోత్రోద్భవుడినై సౌమిత్రీ నక్షత్ర ఫలిత చంద్రాధిపతి రాశినై వెంకటలక్ష్మీ యోగానందం కనిష్ట సంతానమునై అష్టలక్ష్మికై శివపార్వతుల జ్యేష్ఠ ద్వితీయ సంతాన పాద ఆశీర్వాదాలు పొంది ప్రారంభించి తిని నీ మహిమాన్విత కథా సాగర సౌందర్యానంద సుందరాకాండ. వానరకేసరీతనయ బాల్యచేష్టచే రవిని పట్టగా ఇంద్రవజ్రాయుధంచే బాధ చెంది దేవతావరప్రసాదిగా జ్ఞాన బలధీరుడివై ఇంద్రియ నిగ్రహ సూక్ష్మ బుద్ధివై సద్గుణమంత్రివై సుగ్రీవునికి అండవై కిష్కిండ చేరిన రామలక్ష్మణులదరి భిక్షువై చేరి అపశబ్దాలు లేని స్పష్టత మాటలతో మదిని దోచి అందరికీ సంధి చేసి మూడైన నిద్ర ఆలస్యం ఏమరుపాటుతనం లేక సీతమ్మ జాడకై దక్షిణ దిశగా వెళ్ళగా జట్టులో చీలికరానీక హితబోధలతో అవరోధాలను ఎదుర్కొంటూ ఉపకార కీర్తి కలిగిన సంపాతి మాటచే నూరు యోజనాబ్ధి ప్రయాణ ప్రేరణ ఆశీస్సులకు ఆత్మశక్తితో పవిత్రోత్సాహం సింహనాదం చేసి మహేంద్రగిరినెక్కి గగనం సాగగా మైనాకుడిని జంజాటాలు లేక త్రోసి స్పృశించి వెడలి సురసనోటిలోకి అంగుళమూర్తి అయి దూరి బయటకి వచ్చి ధైర్యముతో ఛాయాసింహిక ఉదరం చేరి ప్రజ్ఞతో దాని ఆయువు పట్టు చీల్చి పనికిరాని నిస్పృహల్ని తరుముతూ లంకంతా వదలక అన్వేషిస్తూ సూర్యోదయాన జానకిని చూసి రావణభీతితో ఉన్న మాతకు శ్రీరామ కీర్తనతో ఊరట కలిగించే పనిచేసి అశోకవనం ధ్వంసంతో ప్రముఖ రాక్షసుల్ని చంపి ఇంద్రజిత్తును జయించి లంక ముట్టించి శత్రువు బలాన్ని ఎరిగి అమ్మకు ధైర్యం చెప్పి రాముడి ఎదుట చూశాను సీతను అనే మంగళవాక్యం పలికిన అంజనీ కుమారా, నీకు జయమంగళం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.